అండి అందరికీ నమస్కారం. ఇది మా ఇంట్లో ఉన్న చిక్కుడు చెట్టు అండి. దసరా చిక్కుడు అంటారు కదండి అది. కాకపోతే ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టానండి. వర్షాకాలం మాకు త్రీ మంత్స్ బాగా రైనీ సీజన్ అయిపోయండి. బాగా వర్షాలు వచ్చేసి ఇక్కడ మొత్తం వాటర్ ఆగిపోతాయండి. ఆగిపోయి మొలిసిన గింజలు మొత్తం కుళ్ళిపోయినాయండి. మళ్ళీ వర్షాలు తగ్గిన తర్వాత పెట్టిన మొక్క అండి ఇది. చూడండి ఎలా పెరిగిందో. దసరా చిక్కుడు అంటారు. ఈ పాటికి వచ్చేయాలండి కాయలు. కాకపోతే నాకు ఇప్పుడు స్టార్ట్ అయినాయండి. చూడండి మొక్క ఎంత హెల్దీగా ఉందో. రెండే రెండు గింజలు మొలిసాయండి. నేను నాలుగు దాకా పెట్టాను. కానీ ఎప్పుడైనా సరే అండి, విత్తనాలు పెట్టుకున్నప్పుడు ఒకటి చాలు రెండు చాలు అని పెట్టుకోవద్దండి, కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ విత్తనాలు అన్నీ మొలుస్తాయో లేదో కూడా తెలియదండి మనకి. అందుకని లే ఆ విత్తనాలు ఎప్పుడు కూడా కొంచెం నానేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అడుక్కెళ్ళిపోయిన గింజ మొలుస్తుందండి. బరువుగా ఉంటుంది కాబట్టి. పైన తేలిన గింజ అది ఇక తాళైపోతుందండి, అది మొలవదు కూడా ఎప్పుడు కూడా. అందుకని కొంచెం నానబెట్టి పెట్టుకుంటే తొందరగా మొలకెత్తుతుంది, మనకు కూడా ఎన్ని గింజలు మొలుస్తాయి అనేది తెలిసిపోతుందండి. మనం అనుకుంటాం పొడి గింజలు పెట్టేసి పెట్టాం కదా అనుకుంటాము, అవి మొలవలేదని మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటాము. ఈ లోపల టైం కూడా వేస్ట్ అయిపోయిద్దండి మనకి. అవి మొలుస్తాయినేసరికి టెన్ డేస్ నైన్ డేస్ అట్లా అవుతుందండి కొంచెం చిక్కుడు మొలవాలి అంటే. అందుకని ఎప్పుడు కూడా కొంచెం మొన్న ఒక నైట్ అయినా నానబెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మొలుస్తాయండి. చూసారండి, దీనికి మొత్తం ఇలా నేను పందిర్లు అల్లేసుకున్నానండి. తీగజాతి మొక్కలకన్నిటికీ పందిర్లు ఇలా అల్లేసాను అనమాట. చెట్టు నిండా ఇప్పుడు పూత పింద మొత్తం బాగా వస్తుందండి. చాలండి, చక్కగా మన ఇంటి అవసరాలకి సరిపోతాయండి. మందులు ఏమీ కొట్టకుండా చక్కగా పండించుకోవచ్చు. నేను ఎక్కువ మందులు కూడా ఏమీ వేయనండి. అదేసాము ఇదేసామని చెప్తారులే కానండి, నేను ఏమి వేయను. ఎక్కువ శాతం ఈ మధ్య కొంచెం ఇది ఆవుల ఎరువు తెప్పించుకున్నామండి. దాన్ని బకెట్లలో వేసి ఉంచేస్తానండి వాటర్లో. ఆ వాటర్ని తీసి ఒక మగ్గు వాటరు మామూలు మగ్గు మళ్ళీ ఒక త్రీ ఫోర్ మగ్స్ మామూలు వాటర్ కలిపేసి పోస్తూ ఉంటానండి. మళ్ళీ ఆ బకెట్లో మళ్ళీ వేరే నీళ్ళు కూడా ఫిల్ చేసి పెట్టుకుంటానండి. అట్లా త్రీ ఫోర్ టైమ్స్ పోస్తానండి. అదిగోండి, కరెక్ట్గా నాలుగు విత్తనాలు పెట్టానండి. రెండే మొలిసినాయండి, కనిపిస్తున్నాయండి. మాకు ఇక్కడ పక్కన రైల్వే ట్రాక్ ఒకటి ఉందండి, రోప్ లైన్ ఒకటి ఉంది. మనం ఎంత బాగా చెప్దామన్నా కొంచెం డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుందండి ఆ సౌండ్స్కి. అదిగోండి, కరెక్ట్గా రెండే మొక్కలు మొలిసినాయండి నాలుగు గింజలు పెడితే. ఆ రెండు మొక్కలే ఇలా పెరిగిందండి మొక్క. చూడండి, ఇందులో రెండు రకాలు ఉందండి. ప్రస్తుతం మీకు దసరా చిక్కుడు ఒక్కటి చూపిస్తున్నాను. అందులో పర్పుల్ చిక్కుడు కూడా ఉందండి.
నేను ఈ మధ్య అన్ని విత్తనాలు కొంచెం కలెక్ట్ చేసుకుంటున్నానండి పెట్టాలి అని. అంటే మా ఏరియాలో లేని మొక్కలు పెట్టాలి అనే ఆలోచనతోని కలెక్ట్ చేస్తున్నాను. పర్పుల్ చిక్కుడు మా ఏరియాలో లేదండి, ఇప్పటివరకు చూడలేదు. ఎంతసేపటికి ఏమంటారు, కణుపు చిక్కుడు, పొడవు చిక్కుడు, అట్లా గుత్తి చిక్కుడు ఏయో విన్నాను కానండి, పర్పుల్ చిక్కుడు అవి వినలేదు. మొన్న ఈ మధ్య కలెక్ట్ చేసుకున్నానండి. నెక్స్ట్ మళ్ళీ అవి కూడా మీకు చూపిస్తానండి. ఇలా ఇంట్లోనే ఒక రెండు మొక్కలు పెట్టుకున్నాను, మన ఇంటి అవసరాలకి తీరిపోతాయండి. చూడండి అసలు ఎంత బాగా పూత పిందా ఉందో. మాకు ఈ మొక్కలు పెరిగిన తర్వాత అండి, ఈ పువ్వుల కోసం తేనెటీగలు కూడా బాగా వస్తున్నాయండి. తేనెటీగల వల్ల మొక్కల్లోకి రావాలంటే కొంచెం భయం వేస్తుందండి. ఎందుకంటే తెలియక వచ్చి చెట్లను టచ్ చేస్తే అవి ఎక్కడుంటాయో తెలియదు కదండి. కందిరీగలు ఒకటి, తేనెటీగలు బాగా అండి. ఇదిగోండి ఇలా ఈ పందిరికి మొత్తం పాకిపోయిందండి. ఇంకా వస్తుంది. చాలా లేటుగా పెట్టానండి. ఒకసారి పెట్టిపోయినాయి అని చెప్పాను కదండి. మళ్ళీ తర్వాత వర్షాలన్నీ తగ్గిన తర్వాత పెట్టానండి. అయినా పర్వాలేదు, సాటిస్ఫైగానే ఉంది. చాలా చక్కగా పూత వచ్చింది, పిందెలు బాగా వస్తున్నాయి, కాయలు. ఇప్పుడు కొయ్యొచ్చండి, కూరకెళ్ళి అన్ని కాయలు ఉన్నాయండి. ఫస్ట్ టైం మళ్ళీ కోసినప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి నేను ఇలా మొత్తం అల్లేసుకున్నానండి అన్ని రకాల విత్తనాలు. ఇలా ఈ విత్తనం సీడ్ కోసం ఉంచానండి. కాయ ఒకటి చెట్టు అయిపోయింది, ఎప్పటి నుంచో కాస్తుందండి. కాకపోతే విత్తనం కావాలని ఉంచాను. ఇవి కూడా రకరకాల విత్తనాలు కలెక్ట్ చేయాలని నాకు చాలా ఇష్టం అండి. నేను ఆన్లైన్లో ఫస్ట్ కొన్ని విత్తనాలు ఆన్లైన్లోనే తెప్పించానండి. అదే సారాల సోర అని ఇంతకుముందు కూడా పెట్టాను ఒక షార్టు. అదిగోండి అవి కూడా కోయడానికి వచ్చేసినాయి కాయలు. మళ్ళీ కోసినప్పుడు చూపిస్తానండి. ఓకే అండి. ఒకటి ఆల్రెడీ విత్తనానికి ఉంచేసానండి ఈ కాయ కూడా. చూడండి, నాకు సొంతంగా చేసుకోవడం ఇష్టం అండి. నేనే చేసుకుంటానండి. నేను ఎవరు వర్కర్స్ మీద డిపెండ్ అవ్వను, లేరు కూడా. ఇంట్లో పని చేసుకుంటాను, చక్కగా గార్డెనింగ్ చేసుకుంటాను. నాకు వేరే ఇక ఏముండదండి, గార్డెన్ అంటే చాలా ఇష్టం. చూడండి ఇవన్నీ నేనే కట్టుకున్నానండి ఇలా. ఓకే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. Thank you all. చూశారు కదండి మా దసరా చిక్కుడు మొక్కని.